ప్రత్యేక జనాంగంగా ఏర్పాటు చేయబడిన మనము ఆయన్ని మహిమపరచటానికి ఏమి చేయాలి, అసలు మహిమ ఎలా పరుస్తున్నాం అనేది ఆలోచిస్తే గనక వీటన్నిటిలో కూడా ముఖ్యమైనవి ఒకటి, ఆయన ఆజ్ఞలు పాటించుట ద్వారా మహిమపరుస్తున్నాము. రెండోది, మారు మనసు పొందుట ద్వారా ఆయన మహిమపరుస్తున్నాము. మూడోది, ఈ రక్షణ భాగ్యాన్ని చూసి ఆయన మహిమపరుస్తున్నాము. నాలుగోది, ఇక్కడ భూమి మీద సంఘము సిద్ధపాటు కలిగి సిద్ధపరచబడి పరిశుద్ధముగా ఉండుటను బట్టి పరలోకంలో మహిమ కలుగుతుంది. ఇవి దేవునికి మహిమ కలిగేటువంటి సందర్భాలు, అంశాలు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, వందనాలండి. దేవుడు గత నెలంతా కూడాను కాచి కాపాడి మరో నెలలో ప్రవేశింపచేసిన విధానాన్ని బట్టి మరి సంఘమంతా కూడాను కూడుకొని ప్రతి నెల కూడాను ఈ విధంగా మూడవ మంగళవారాన్ని దేవుణ్ణి స్తుతించుకోవటం, ఘనపరుచుకోవటం మనకి ఆనవాయితీ. అది మంచి అలవాటు దేవుడు చేసిన మేళ్ళను బట్టి. అయితే ఈరోజు కూడాను అదేవిధంగా మరి మనం కూడుకున్నాము. ఈరోజు అంశాన్ని మాట్లాడుతున్నప్పుడు ప్రారంభ ప్రార్థనలో కిరణ్ బాబు ప్రార్థన చేస్తూ దేవుణ్ణి మహిమపరుచుకుందాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం అని మాట్లాడారు. సో దేవుని మహిమపరుచుకోవటం అనే అంశాన్ని మాట్లాడాలి అనేటువంటిది నా ఆలోచన. దేవునికి మహిమ, దేవుని మహిమపరచటం ఎలా మహిమపరచాలి దేవుణ్ణి, మనం ఏం చూస్తున్నాము, ఏం ఆలోచిస్తున్నాము అనేది ఒకసారి ఆలోచిస్తే కనుక అసలు దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి, దేవుని మహిమపరిచే విషయంలో బైబిల్లో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక సిస్టమ్ ఏదైనా ఉందా, దాని గురించి మనం పరిశోధిస్తూ ముందుకు వెళదాము. మొదటిగా ఒక మాటను చూద్దాం చూడండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చూద్దాం.
నిమిత్తము
యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనం.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని
నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము.
నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. చాలు. మనం ఈ మాటను గమనిస్తే గనక దేవుడు మనుషులను ఎందుకు సృజించాడు అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న ఆన్సర్ ఏంటంటే, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. సో ఈయన మనుషులను సృజించటానికి వెనక ఉన్నటువంటి అనేక కారణాలలో ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే ఆయన్ని మహిమపరచటం కొరకు అనేది చాలా క్లియర్గా చెప్తూ ఉన్నాడు. అంతేకాదు ఇంకో మాట కూడా చూద్దాం. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనం. యిర్మీయా 13:11, నాకు కీర్తి స్తోత్రము మహిమలు కలుగుటకై
స్తోత్ర మహిమలు కలుగుట వారు నాకు జనముగా ఉండునట్లు.
వారు నాకు జనముగా ఉండునట్లు. ఇక్కడ పాత నిబంధనలో చూసినటువంటి ఈ రెండు మాటలు కూడాను యెషయా గ్రంథం కానీ యిర్మీయా గ్రంథంలో కానీ, పాత నిబంధనలో నాకు కీర్తి కలగటానికి, నాకు మహిమ కలగటానికి, నాకు స్తోత్రము కలగటానికి నేను ప్రత్యేకించుకున్న జనము, నేను ఏర్పాటు చేసుకున్న జనము అనేటువంటి సందర్భాలు చూస్తున్నాం. అంటే ఈ లోకంలో బహుశా ఒకవేళ ఇశ్రాయేలీయుల్ని ఎందుకు ప్రత్యేకించుకున్నాడు అనే ప్రశ్న మనం వేసుకుంటే గనక, ప్రపంచంలో ఎవడూ కూడాను దేవుణ్ణి మహిమపరచకుండా, ఘనపరచకుండా, కీర్తించకుండా వదిలేశారు. దేవుని గురించి ఆలోచించడం మానేశారు. అటువంటి సందర్భంలో అబ్రహాము దేవుని దృష్టికి కనిపించాడు. అబ్రహాముని ప్రత్యేకించుకున్నాడు. ఇక అక్కడ నుంచి ఇశ్రాయేలు జనాంగాన్ని ప్రత్యేకించుకున్నాడు. నా మహిమ కొరకు నేను ప్రత్యేకించుకున్నాను, నన్ను కీర్తించటానికి నేను ప్రత్యేకించుకున్నాను, నాకు స్తోత్రము చేయటానికి నేను ప్రత్యేకించుకున్నాను అనేటువంటి మాట మనం చూడవచ్చు. నేను మళ్ళీ చదువుతున్నాను. నాకు కీర్తి, స్తోత్రము, మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులందరినీ, ఇంకా కంటిన్యూషన్ తర్వాత చెప్తాను. కాబట్టి నాకు జనముగా ఉండటానికి, నాకు ప్రత్యేకంగా ఉండటానికి ఇశ్రాయేలు వంశస్థులందరినీ కూడాను ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు. ఇది పాత నిబంధన. అదే కాదు, క్రొత్త నిబంధనలో కూడాను అలాంటి స్టేట్మెంట్ మనం ఒకటి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం.
ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఎట్లనగా తన ప్రియుని యందు తాను అనగా దేవుడు ఉచితముగా మనకు అనుగ్రహించిన
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు,
తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని.
చాలు. సో జగత్తు పునాది వేయబడక మునుపే మనలను తన కోసము, జగత్తు పునాది వేయబడక మునుపే మనలను తనకి కీర్తి కలగటానికి, తన మహిమకు కీర్తి కలగటానికి, తన కృపా మహిమకు ఘనత కలగటానికి జగత్తు పునాది వేయబడక మునుపే మనలను క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. సో పాత నిబంధన చూసినప్పటికీ కూడాను, క్రొత్త నిబంధన చూసినప్పటికీ కూడాను ఆయనకి మహిమ కలగటానికి, కీర్తి కలగటానికి, ఆయన స్తుతించటానికి, ఘనపరచటానికి ఆయన ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. ఆ జనాంగము ఆయన్ని కీర్తించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన్ని మహిమపరచాలి. సో మనుషులు దేవుణ్ణి మహిమపరిచేటువంటి విధానములో మనం ఒకసారి ఆలోచిస్తే గనక, అయితే ఆయన ఏ ఉద్దేశముతో అయితే ఆనాడు ఇశ్రాయేలీయుల్ని కానీ, ఆయన ఏ ఉద్దేశముతో అయితే ఈనాడు ఈ క్రైస్తవ జనాంగమును కానీ, లేదా క్రీస్తు సంఘ సభ్యులను కానీ, లేదా క్రీస్తులో ఏర్పాటు చేయబడిన వారిని కానీ ఆయన ఎన్నుకున్నాడో, ప్రత్యేకించుకున్నాడో, అయితే ఆయన ఉద్దేశం నెరవేరటం లేదు.
ఆయన ఉద్దేశం నెరవేర్చలేదు. సో ఆనాడు వాళ్ళ గురించి అదే బాధ ఆయనది, ఈనాడు వీళ్ళ గురించి కూడా అదే బాధ ఆయనది. ఆయన ఉద్దేశము నెరవేరటం లేదు అనేటువంటి ఆలోచిద్దాం. సో కాబట్టి దేవుణ్ణి మహిమపరచుట అనే అంశం చూస్తున్నప్పుడు ఎలా మహిమపరచాలి, ఆయన ఉద్దేశం చూసాము. ఆయన ఉద్దేశము అక్కడ కానీ ఇక్కడ కానీ ప్రత్యేకించుకోవటంలో ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయనకు కీర్తి, ఘనత, మహిమ, స్తోత్రము కలగటము కోసము మాత్రమే. అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్, మరి దేవుణ్ణి మహిమపరిచే విధానంలో కొన్ని విషయాలు మనం చూస్తే ఎలా మహిమపరచాలి. ఈ రోజున ప్రపంచంలో క్రైస్తవులు అని పిలువబడుతున్నటువంటి ఈ సమూహం అంతా కూడాను ఆయన్ని మేము మహిమపరుస్తున్నాం అని అనుకుంటున్నారు, మహిమపరుస్తున్నారు. అయితే వీళ్ళు చేస్తున్నటువంటి విధానము ఆయన కోరుకున్న విధంగా ఉందా లేదా అనేటువంటిది కూడా ఆలోచిస్తూ మనం కొంచెం ముందుకు వెళదాం. బైబిల్లో కొన్ని చోట్ల ఆయన్ని మహిమపరిచిన విధానాలు మనం చూద్దాం. చూడండి, నేను చదువుతున్నాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 6, 7, 8 వచనాలు నేను చదువుతానులేండి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 6, 7, 8 వచనాలు. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన ఆ పక్షవాయువు గలవాణ్ణి చూచి, నీవు లేచి నీ మంచము ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుష్యులకు ఇట్టి అధికారము ఇచ్చిన దేవునిని మహిమపరచురి. ఇది ఒక సందర్భం. దేవుణ్ణి ఎప్పుడు మహిమపరిచారు, ఎలా మహిమపరుస్తున్నారు, ఎప్పుడు మహిమపరిచారు? ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే అది చూచి జనులు భయపడి. ఎందుకు భయపడ్డారు? కొన్ని సంవత్సరాలుగా పక్షవాయువుతో బాధపడుతున్నాడు ఆ వ్యక్తి. ఎన్నో మందులు వాడాడు, ఎన్నో చేసి చూశాడు, ఏమీ ఎవరి వల్ల కావటం లేదు. ఇక ఎవరి వల్ల కాదు, ఇది ఇంతే ఫిక్స్ అయిపోయినటువంటి జనాంగానికి లేదా అక్కడ ఆ సొసైటీకి ఈ యేసుక్రీస్తు వారు వచ్చి లే వెళ్ళు అనగానే ఆయన లేచి పరుపెత్తుకొని వెళ్ళిపోయాడు. ఇది మహా అద్భుతము, మహా విచిత్రమైనటువంటి సంఘటన. అందుకని వాళ్ళు ఒక్కసారికి భయపడ్డారు. అంటే దేవుని శక్తి చూసి, దేవుని పవర్ చూసి భయపడ్డారు. భయపడి మనుష్యులకు, అంటే యేసుక్రీస్తుని మనిషి అనుకుంటున్నారు వాళ్ళు, మనుష్యులకు ఇట్టి అధికారము ఇచ్చిన దేవుడు అంటే ఇలాంటి చేయగలిగిన శక్తి ఏదైనా ఉందంటే అది దేవుడు మాత్రమే. జస్ట్ ఒక మాట చేత లే అనగానే లేవాలి, పరుపెత్తుకొని వెళ్ళిపో అనగానే వెళ్ళిపోవాలి. ఇలా జస్ట్ మాట చేత చేయగలిగిన అద్భుతమైన పవర్ఫుల్ ఏదన్నా ఉందంటే ప్రపంచంలో, ఈ యూనివర్స్లో అది దేవుడు మాత్రమే. కాబట్టి ఇలాంటి శక్తిని చూసి వాళ్ళు భయపడి దేవుణ్ణి మహిమపరిచిరి అనే మాట చూసాం. రెండో మాట చదువుతున్నాను చూడండి. రెండో మాట ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనం. ప్రకటన గ్రంథము నేను చదువుతాను, 11వ అధ్యాయము 13వ వచనం. ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. ఆ ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి, మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరచురి. ప్రపంచంలో ఏదైనా ఒక వింత జరిగింది అంటే, ఒక అద్భుతం జరిగిందంటే దాని వెనకాల దేవుని హస్తం ఏదో ఉంది అని మనిషి ఆలోచిస్తూ కొన్ని సందర్భాల్లో భయపడి భయాక్రాంతులై గొప్ప భూకంపం కలిగినప్పుడు ఆ బ్రతికున్న వాళ్ళు ఈ చచ్చిన వాళ్ళను చూసి అమ్మ బాబోయ్ ఏంటిలా జరిగిపోయింది అని, ఇది దేవుని హస్తము తప్ప మరొకటి కాదు అని భయాక్రాంతులై దేవుని మహిమపరచురి. ఇది రెండోది చూసాం. మూడో సందర్భం చూస్తున్నాము. మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వచనం మేము చదువుతున్నాను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుణ్ణి మహిమపరచిరి. ఒకటి, భయపడ్డప్పుడు మహిమపరుస్తున్నారు. రెండోది, విభ్రాంతి నొందినప్పుడు మహిమపరుస్తూ ఉన్నారు. ఆ భయం ఎలాంటి భయమైనా కావచ్చు. భూకంపం ద్వారా వచ్చిన భయమా, ఒక అద్భుతం జరుగుట ద్వారా వచ్చిన భయమా, ఏదైనా సరే అది దేవుడు మాత్రమే చేయగలడు, మనిషి వల్ల కాదు అనుకుని దేవుని పవర్ని గుర్తించినప్పుడు భయపడి ఆయన మహిమపరిచారు. విభ్రాంతి నొంది షాక్ అయ్యారు ఇక్కడ కూడాను. అది ఎవరి వల్ల కాదు, కానీ ఆయన లే అనగానే లేస్తే అది విభ్రాంతి, ఆశ్చర్యము. అటువంటి ఆశ్చర్యానికి గురైనప్పుడు అది కేవలము దేవుడు మాత్రమే చేయగలడని తెలుసుకొని విభ్రాంతి నొంది దేవుని మహిమపరిచిరి అనే మాట రాశాడు. భయము, విభ్రాంతి. ఇక మూడో మాట చూస్తున్నాం చూడండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 18వ వచనం మీరు చదవండి. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 18వ వచనం.
వారి మాటలు విని
వారు ఈ మాటలు విని
మరేమి అడ్డము చెప్పక,
మరేమి అడ్డము చెప్పక, అట్లయితే
అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు
అన్యజనులకు కూడా దేవుడు జీవార్థమైన మారు మనసు అనగా రక్షణ మార్గము సిద్ధపాటు చేశాడు, వాళ్ళను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాడు అని తెలుసుకొని
దేవుని మహిమపరిచిరి.
ఇక్కడ మహిమపరుస్తున్నారు మళ్ళా. ఎందుకని పాత నిబంధనలో ఒక జనాంగాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళను మాత్రమే నా ప్రజలుగా ఆయన చూస్తూ వచ్చాడు. క్రొత్త నిబంధన వచ్చేపాటికి అన్యజనులను కూడాను నా జనాంగంగా ఆయన మార్చుకుంటూ ఉన్నాడు. ఇది చూసి ప్రజలు సంతోషించి ఆయన్ని మహిమపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అంటే పాత నిబంధన అంతా కూడాను అన్యజనులు ఎదురు చూస్తున్నారు, అయ్యో మనకి ఇట్టి భాగ్యము లేదేంటి, ఈ నిజమైన సృష్టికర్త అయినటువంటి దేవుడిని మనము ఆరాధించే భాగ్యం మనకు లేదేంటి, ఆయన జనులుగా మనం మారలేమా, ఆయన హస్తపు నీడకి మనం వెళ్ళలేమా, ఆయన జనాంగంగా మనం ఉండలేమా అని ఆశపడుతూ ఉంటే అటువంటి సందర్భంలో మిమ్మల్ని కూడా నేను తీసుకుంటున్నాను, నా జనాంగంగా ఏర్పాటు చేసుకుంటున్నాను అని ఆయన ఎప్పుడైతే ప్రకటించాడో అపోస్తుల ద్వారా, దానికి వాళ్ళు బహుగా సంతోషించి దేవుణ్ణి మహిమపరిచిరి. భయాక్రాంతులై దేవుని మహిమపరిచారు, విభ్రాంతి నొంది దేవుని మహిమపరిచారు. సంతోషించి వారి ఆశ ఎప్పటి నుంచో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు దాని కొరకు కదా. అప్పుడు వాళ్ళు ఆయన్ని మహిమపరుస్తూ ఉన్నారు. ఇంకో మాట కూడా చూద్దాం చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతాను. 17వ అధ్యాయము 4వ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఒకటి, దేవుని శక్తి చూసి భయక్రాంతులై మహిమపరిచారు. రెండోది, ఆయన శక్తి లేదా మహిమ లేదా ఆయన యొక్క అద్భుతము చూసి విభ్రాంతి నొంది మహిమపరిచారు. మూడోది, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రక్షణ భాగ్యము మనకి కూడా వచ్చేసింది అని సంతోషించి మహిమపరిచారు. ఇక్కడ చేయటానికి నువ్వు నాకు ఏదేదైతే ఇచ్చావో అవన్నీ సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచాను అని యేసుక్రీస్తు వారే స్వయంగా చెబుతున్నారు. అంటే దేవుని మహిమపరిచే విధానంలో ఆయన చెప్పిన ఆజ్ఞలను అనుసరించి, ఆయన ఇచ్చిన మాటలను తూచా తప్పకుండా పాటించి నెరవేర్చటమే మహిమపరచటం. దేవుణ్ణి ఎలా మహిమపరచాలి? ఇప్పుడు ఫస్ట్ టైం చూసాము, ఆయన జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అటు పాత నిబంధన క్రొత్త నిబంధనలు. ఎందుకు అంటే ఆయనకి మహిమ కలగటానికి, ఆయనకి కీర్తి కలగటానికి, ఆయనకి స్తోత్రము చేయటానికి. అంటే ఆయనకి మహిమ కలగటానికి ఏర్పాటు చేసుకోబడిన ఈ జనాంగము ఏమి చెయ్యాలని ఆయన కోరుకుంటున్నాడంటే, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు ఏ అయితే ఉన్నాయో, ఆయన చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ అయితే ఉన్నాయో, ఆయన ఇచ్చిన నిబంధన ఏదైతే ఉందో దాన్ని అనుసరించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. దాన్ని అనుసరించటమే ఆయన్ని సంతోష పెట్టడము, అదే ఆయన్ని మహిమపరచటము. యేసుక్రీస్తు వారు అందుకే చెబుతున్నాడు అక్కడ 17:4లో, చేయటానికి నీవు నాకు ఇచ్చిన పని అంతటిని సంపూర్ణముగా ఏమాత్రం వదిలిపెట్టకుండా అని. ఏ ఒక్క పాయింట్ కూడా వదిలిపెట్టలేదు ఆయన. సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద దేవుణ్ణి మహిమపరిచాడు. ఇప్పుడు ఇంకో పాయింట్ చూద్దాం చూడండి. భయము ద్వారా, విభ్రాంతి ద్వారా, సంతోషము ద్వారా, ఆజ్ఞలు నెరవేర్చుట ద్వారా ఆయన మహిమపరచబడుతున్నాడు, మహిమపరుస్తున్నారు. ఇప్పుడు ఇంకో మాట చూస్తున్నాం చూడండి. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం చదవండి.
కాగా
ప్రకటన గ్రంథము 16:9. కాగా మనుష్యులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద
మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరు గాని ఆయనను మహిమపరచినట్లు
అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరుచున్నట్లు వారు మారు మనసు పొందలేదు.
వారు మారు మనసు పొందిన వారు కారు.
అంటే భయము, విభ్రాంతి, ఆజ్ఞలు ఫాలో అవటము, సంతోషము. ఐదో పాయింట్ చూస్తున్నాము, ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుణ్ణి వాళ్ళు దూషించారే కానీ మారు మనసు పొంది మహిమపరచలేదు. అంటే మహిమపరిచే విధానంలో మనము మారు మనసు పొందటం అనేది ఒక పాయింట్. మనము మారు మనసు పొందాము అంటే ఆయన్ని మహిమపరుస్తున్నాం అని అర్థం. మనం ఆజ్ఞలు పాటించామంటే ఆయన్ని మహిమపరుస్తున్నామని అర్థం. మనం మారు మనసు ఆయనకి మహిమ, మన మారు మనసు ఆయనకి ఘనత, మన మారు మనసు ఆయనకి సంతోషము. అందుకే కదా మారు మనసు పొంది ఒక పాపి విషయమై పరలోకములో దేవదూతల ఎదుట మహా సంతోషము కలుగుతుందంట కదా. అక్కడ మహిమ కలుగుతుంది, అక్కడ ఘనత కలుగుతుంది. కాబట్టి మారు మనసు అనేటువంటిది ఒక పాపి మారు మనసు పొందుట ద్వారా పరలోకంలో ఉన్న దేవుడు మహిమపరచబడతాడు. దేవుని మహిమపరచటానికి ఏర్పాటు చేయబడిన మనందరము కూడాను తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడాను. ఆజ్ఞలు పాటించుట ద్వారా ఆయన్ని మహిమపరచాలి మనము. మారు మనసు పొందుట ద్వారా ఆయన్ని మహిమపరచాలి మనము. అయ్యో, రక్షణ భాగ్యము మనకి కూడా అనుగ్రహించాడు. ఒకప్పుడు అబ్రహాముకి లేదా ఇశ్రాయేలు జనాంగముకు మాత్రమే కాదు, కానీ ఈరోజు మనల్ని కూడాను ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు అని మనకు వచ్చే సంతోషంలో ఆయన్ని మహిమపరుస్తున్నాము. ఆ తరువాత ఇంకొక పాయింట్ ఉంది, ఇది చూడండి. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం. ప్రకటన 19:7.
అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు,
అప్పుడు 19:7.
ఆయనను స్తుతించుడి,
ఆయనను స్తుతించుడి,
గొర్రెపిల్ల వివాహోత్సవము సమయం వచ్చినది,
గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిమి.
మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా వింటిని. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి మనము. ఒకటి, గొర్రెపిల్ల యొక్క భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉంది కాబట్టి మనము సంతోషించి ఆయనను మహిమపరుద్దాం అంటున్నారు. గొర్రెపిల్ల భార్య ఎవరు? సంఘము. సంఘము ఎప్పుడైతే తనను తాను సిద్ధపరచుకుంటుందో ఆ రెండవ రాకడ కొరకు, తన్ను తాను సిద్ధపరచుకుంటుందో ఎత్తబడటము కొరకు, తన్ను తాను సిద్ధపరచుకుంటుందో ఏ ముడతైనను కళంకమైనను మరి అట్టిదేదైనను లేకుండా పరిశుద్ధముగా ఆయనకి అప్పగించబడేటువంటి కన్యకగా తన్ను తాను సిద్ధపరచుకుంటుందో అప్పుడేం జరుగుతుందంటే, ఇంతకీ ఇక్కడ ఏమన్నాడు సార్? మనము మహిమ పరిషదము అన్నాడు. ఇక్కడ ఎవరు మహిమ? మనమంటే ఎవరు? మనమంటే ఎవరు?
పరలోకంలో మాట్లాడుతున్నారు. పరలోకంలో ఉన్న పెద్దలు, పరలోకంలో ఉన్న దేవదూతలు, పరలోకంలో నుంచి ఒక స్వరం వినపడుతుంది. పరలోకంలో ఉన్న వాళ్ళు చెబుతున్నారు, కిందకు చూస్తున్నారు, కింద సంఘము తన భార్య సిద్ధపరచబడింది. వివాహ మహోత్సవం వచ్చింది, పెళ్లి గడి వచ్చేసింది, కన్యక సిద్ధపరచబడింది. ఆ సంఘాన్ని చూసి, ఆ పరిశుద్ధమైన కన్యకను చూసి పరలోకంలో మహిమ. సంఘము పరిశుద్ధంగా ఉండుట ద్వారా ఆయనకి మహిమ. సంఘము సిద్ధపరచబడుట ద్వారా ఆయనకి మహిమ. సంఘము ముడతైనను కళంకమైనను మరి అట్టిదేదైనను లేకుండా పరిశుద్ధమైన కన్యకగా సిద్ధపాటు కలిగి ఉండటము ఆయనకి మహిమ. ప్రత్యేక జనాంగంగా ఏర్పాటు చేయబడిన మనము ఆయన్ని మహిమపరచటానికి ఏమి చేయాలి, అసలు మహిమ ఎలా పరుస్తున్నాం అనేది ఆలోచిస్తే గనక వీటన్నిటిలో కూడా ముఖ్యమైనవి ఒకటి, ఆయన ఆజ్ఞలు పాటించుట ద్వారా మహిమపరుస్తున్నాము. రెండోది, మారు మనసు పొందుట ద్వారా ఆయన మహిమపరుస్తున్నాము. మూడోది, ఈ రక్షణ భాగ్యాన్ని చూసి ఆయన మహిమపరుస్తున్నాము. నాలుగోది, ఇక్కడ భూమి మీద సంఘము సిద్ధపాటు కలిగి సిద్ధపరచబడి పరిశుద్ధముగా ఉండుటను బట్టి పరలోకంలో మహిమ కలుగుతుంది. ఇవి దేవునికి మహిమ కలిగేటువంటి సందర్భాలు, అంశాలు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, లోకంలో దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుణ్ణి మహిమపరచండి, దేవునికి మహిమ కలుగునుగాక అనేటువంటి మాటలు సందర్భాలు చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఒకటి రెండు ఎగ్జాంపుల్ చూద్దాం. కొన్ని సభల్లో మనం చూస్తూ ఉంటే గనక కూర్చున్న వాళ్ళందరూ కూడాను చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరుద్దాం అంటారు. ఇప్పుడు మనం చూసిన సందర్భాల్లో ఎక్కడైనా సరే చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం అని ఉందా? లేదు. మనము ఆజ్ఞలు పాటించుట ద్వారా ఆయనకి సంతోషము, మనము మారు మనసు పొందుట ద్వారా ఆయన మహిమపరచబడతాడు. సంఘము సిద్ధపాటు కలిగి ఉండటము ద్వారా, పరిశుద్ధత కలిగి ఉండటము ద్వారా ఆయన మహిమపరచబడతాడు కదా. మనము చప్పట్లు కొట్టుట ద్వారా ఆయన మహిమపరచబడడు. లోకంలో ఇది జరుగుతుంది. మహాసభలు పెట్టుకొని అనేక సంఘాలు కూడుకొని వాళ్ళు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఇటువంటి వాతావరణం దేవుడు మనకి ఇచ్చాడు, ఇటువంటి గొప్ప మీటింగ్స్ మనం ఏర్పాటు చేసాము, ఇందును బట్టి ఒక్కసారి చప్పట్లు కొడదాం, ఒక్కసారి రెండు చేతులు ఎత్తి ఆయన మహిమపరుద్దాం. ఏంటిది? దేవుడు ఆయన ఆజ్ఞలు పాటించుట ద్వారా నేను సంతోషిస్తాను అని చెబుతున్నాడు, నేను మహిమపరచబడతాను అంటున్నాడు. అసలు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంది అందుకు.
యెషయా గ్రంథంలో కానీ, యిర్మీయా గ్రంథంలో కానీ, ఎఫెసీ పత్రికలో కానీ ఈ మూడు చోట్ల చూసినప్పుడు మనల్ని ఏర్పాటు చేసుకుందే ఆయన మహిమపరుచుకుంటానికి కదా. ఆ మహిమ ఎలా వస్తుంది అంటే ఆజ్ఞలు పాటించడం ద్వారా కదా కదా. కాబట్టి చేయుటకు నీవు నాకు ఇచ్చిన అన్నిటినీ కూడాను నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని యేసుక్రీస్తు వారు చెబుతూ ఉంటే, మీరు మారు మనసు పొందుట ద్వారా పరలోకంలో మహిమ కలుగుతుంది, సంతోషిస్తాడు అని చెబుతూ ఉంటే, అట్లా కాదు, మేము చప్పట్లు కొట్టి మహిమపరుస్తాము, మేము రెండు చేతులెత్తి మహిమపరుస్తాము, మేము హల్లెలూయా చెప్పి మహిమపరుస్తాము అంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇందాక చదివే యిర్మీయా గ్రంథాన్ని అక్కడికి వెళ్ళిన ఒకసారి. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనం. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనం.
నాకు కీర్తి స్తోత్ర మహిమలు కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలు వంశస్థులను అందరినీ,
నాకు నేను ఇశ్రాయేలు వంశస్థులందరినీ, యూదా వంశస్థులందరినీ
యూదా వంశస్థులను అందరినీ నడికట్టు నరుని నడుమునకు అంటి ఉన్న రీతిగా
నడికట్టు నరుని నడుమునకు అంటియున్న రీతిగా,
నన్ను అంటియుండ చేసి తిని,
అంటే వాళ్ళు నన్నే అంటి పెట్టుకొని ఉండాలి, నన్నే ఆరాధించాలి, నన్నే స్తుతించాలి, నా మాటలే వినాలి, నా ఆజ్ఞలే పాటించాలి, నేను తప్ప మరో దేవుడు లేడు, నేను మాత్రమే దేవుడిని అని వారు నన్ను అంటి పెట్టుకొని ఉండాలి అని నేను వాళ్ళని ఏర్పాటు చేసుకుంటే, కానీ
గాని వారు నా మాటలు వినకపోయి
వాళ్ళు నా మాట వింటలేదు. నేను కోరుకుంటున్నేమిటి?
ఉన్నారు
వారు నన్ను అంటి పెట్టుకొని ఉండాలి. వారు నన్ను అంటి పెట్టుకొని ఉంటే నాకు కీర్తి, స్తోత్రము, మహిమ కలుగుతుంది. వారు నన్ను అంటి పెట్టుకొని ఉంటే నాకు మహిమ కలుగుతుంది. అంటి పెట్టుకొని ఉండటము అంటే ఏదో పక్కన కూర్చోవటం కాదు, ఆయన చెప్పిన మాటలు అనుసరించుట, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు పాటించుట కదా. కాబట్టి ఇలా ఉంటే నాకు మహిమని ఆయన చెబుతుంటే వీళ్ళు ఏం చేశారంటే ఇశ్రాయేలీలు అలా కాదు అని వీళ్ళు సపరేట్ అయిపోయారు. అందుకే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం ఆయన అంటాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని కానీ నా మాట వింటల్లా కదా.
గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
ఆయనకి ఘనత, మహిమ, కీర్తి, సంతోషము ఎప్పుడు అంటే ఆయన మాట విన్నప్పుడు. నేను పెంచి గొప్పవాళ్ళనిగా చేస్తే వీళ్ళు నా మాట వింటలేదు. ఇక్కడ యిర్మీయా 13:11 కూడా అదే చెప్పింది, నన్ను అంటి పెట్టుకోవాలని ఉంటే వాళ్ళు నన్ను అంటి పెట్టుకుంటున్నా విడిచి వెళ్ళిపోతున్నారు, కాబట్టి నాకు మహిమ ఎలా కలుగుతుంది?